ఎవ్రీ ఇయర్ సమ్మర్లో బాగా వచ్చేదని చెప్తున్నారు కదా ఇందాక మీరు.
ప్రతి సంవత్సరం ఈ సమ్మర్ వచ్చిందనుకో చాలా ఎక్కువ అవుతుంది. ఈసారి మాత్రం అస్సలు రాలేదు. దురద దురదగిన లేదు.
అవునా సాయి కిరణ్?
అవును మేడం.
ప్రతిసారి వస్తుందా?
ప్రతిసారి వస్తుంది.
ప్రతిసారి సమ్మర్లో ఎక్కువ అవుతుంది.
అప్పుడు అంటే నొప్పి మంట ఉంటుందా అమ్మ?
మంట ఉంటుంది.
మంట దురద గోకుడు ఎక్కువ.
ఈసారి అసలు ఏం కొంచెం కూడా రాలే, కేవలం డైట్ వల్లేనా అండి లక్ష్మణ్ గారు?
లేదు లేదు.
ఇది
ఆ, ఆహార విధానంతో సిస్టమ్ అంతా కూడా కరెక్షన్ అయిపోయింది, చేంజ్ అయిపోయింది.
చేంజ్ అయిపోయింది.
పూర్వీకుల ఆహార విధానం మూలంగా మొత్తం బాడీ అంతా ఇంకా ఎక్కడ వస్తే అన్నీ తినేస్తున్నాడు కదండి, రావాలి కదా.
ఇంక ఇప్పుడు అసలు ఎప్పటికీ రాదా ఇక తనకి? ఇప్పుడు మామూలుగా అన్ని తింటున్నావా ఇంట్లో? ఏమేమి తింటున్నావు చెప్పు.
నాన్ వెజ్ తప్ప అన్నీ తింటున్నాం మేము.
నాన్ వెజ్ తప్ప
నాన్ వెజ్ తింటలేదు.
నాన్ వెజ్ ఒక త్రీ ఇయర్స్ కొంచెం మనం జాగ్రత్తగా ఉంచాలి. నాన్ వెజ్ తీసి పక్కన పెట్టి తింటే చూద్దామండి, ఆ ట్రైల్ వేసుకుంటామే.
త్రీ ఇయర్స్ తర్వాత తినొచ్చండి అది, అంతేనా?
ఇప్పుడు అందరిలాంటి ఆరోగ్యం కాదండి సోరియాసిస్ అవుతుంది.
అప్పుడప్పుడు అది కూడా తిన్నాడు. ఇప్పుడు అప్పుడప్పుడు తిన్నాడు.
తిన్నాడు అప్పుడు అప్పుడు తిన్నాడంట.
అప్పుడప్పుడు తిన్నాడు.
అమ్మా ఆహా, ఆ.
మమ్మీ నవ్వుతున్నారు.
పెట్టి చూద్దామని అప్పుడప్పుడు తినబెట్టినాం
అయ్యో
ఆహా, వీళ్ళు ట్రైల్ వేసేసారండి ఆల్రెడీ.
సార్. ట్రై చేసినాం, ఏం కాలేదు,
ఆయన ఏం కాలే అండి తిన్న రోజు కానీ నెక్స్ట్ డే కానీ ఏమి.
ఏం కాలేదు.